హలో అండి, welcome to kanchetty sarees. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్న సారీస్ మనకు వచ్చేసింది. సారీ ఓపెన్ చేసి చూపిస్తా. ఫుల్ ఆన్లైన్లోనైతే ఏ ఛానల్ అయినా చూసే ఉంటారు. మీకు కలెక్షన్ అనేది మంచి జార్జెట్ క్లాత్ మీద వస్తుంది. మనకు cut work silver and green దాని మీద మనకు కట్ వర్క్ వస్తుంది. సింపుల్గా నీట్గా చాలా బాగుంది శారీ అయితే. ఆపోజిట్ బ్లౌజ్తో నచ్చేసింది. మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తాయి శారీస్ అయితే నేను. ఇది బ్లౌజ్, ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. స్కాలప్ బార్డర్ నీట్గా ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. క్లాత్ కూడా మంచి georgette cloth, branded georgette cloth మీదనే వచ్చేసింది. రేట్ అయితే రీజనబుల్ రేటు. ఇది డ్యామేజ్ అనుకున్నారు, డ్యామేజ్ కాదు. ఇక్కడ నుంచి ఇట్లా కట్ వర్క్ చేస్తారు కదా, ఇక్కడ ఆపేసి దాకంటే మనకి ఇది అట్లా అనిపిస్తుంది. ఒకసారి క్లారిటీ చూసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు. మనకు శారీ మీద చిన్న చిన్న బూటీస్ మొత్తం వస్తాయి. చిన్న చిన్న బూటీస్ తోని చాలా బాగుంది శారీ కానీ క్వాలిటీ కానీ ఎక్సలెంట్. అసలు ఈ ప్రైస్ లోనైతే ఎవ్వరు ఇయ్యరు. ఆల్రెడీ దీని ప్రైస్ మస్తు రేట్ ఉంది. కాకపోతే మనకు ఆఫర్లు వచ్చింది కాబట్టి మన సబ్స్క్రైబ్ కోసము నేను ఆఫర్లు ఇచ్చేస్తున్నా. జస్ట్ 750 రూపీస్ అంతే. Free shipping all over India, ఎక్కడికైనా పంపించేస్తాము. ఫాస్ట్ బుకింగ్ చేసుకోండి. మీరు ఎక్కడ చూసినా దీని ప్రైస్ ఎక్స్ట్రానే ఉంటాయి కానీ ఇంత తక్కువ అయితే అస్సలు ఉండదు. నేను ఇచ్చే ప్రైజ్లను అయితే ఎవ్వరు ఇయ్యరు. వేరు చేస్తే సారీ ఇట్లా వస్తుంది డిజైన్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మంచి ప్యారెట్ గ్రీన్ దానికి వైన్ కలర్ వస్తుంది మనకు. చాలా బాగుంది సారీ అయితే. క్వాలిటీ కూడా ఎక్సలెంట్ క్వాలిటీ ఉన్నది. Just 750 all over India free shipping. Screen మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేసేసి బుక్ చేసుకోండి ఫాస్ట్గా. ఓకే అండి, బాయ్ మరి.